మీరు ఎంతో కష్టపడాలండి. Do or die, సాధించు లేదా మరణించు. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదో తారీఖున క్రాంతి మైదానంలో ప్రారంభమైన క్విట్ ఇండియా ఉద్యమ సందర్భంలో ఈ డైలాగ్ do or die, చేయండి లేదా చావండి అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. అంటే ఆ ఉద్యమ సందర్భంగా ఇప్పుడు కూడా అంతేనండి, సాధించండి లేదా చావండి. చావండి అంటే నేను చెప్పొచ్చే ఉద్దేశం ఏంటంటే వేరే అనుకోకండి, ఖచ్చితంగా సాధించి తీరాలి, మీరు సాధించగలరు, మీలో దమ్ముంది. ఎవరన్నారండి టీచర్ ఉద్యోగం సాధించాలి అంటే ఎంతో పెద్ద నాలెడ్జ్ ఉండాలి అని? ఈ నాలెడ్జ్ ఎంత అనేది కాదు, అంటే నువ్వు యావరేజ్ స్టూడెంట్వా, బిలో యావరేజ్ స్టూడెంట్వా, ఎబో యావరేజ్ స్టూడెంట్వా అనేది పక్కన పెడితే నిరంతర సాధననే నిన్ను నీ లక్ష్యాన్ని చేరుకునేటట్టు చేస్తుంది. Hi students, my dear competitive aspirants, కాబోయే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులారా, మరి మనం ఈ సందర్భంగా ముఖ్యంగా TET అండ్ డిఎస్సి నోటిఫికేషన్స్కి సంబంధించి TET ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, మనకు అక్టోబర్లో స్టార్ట్ అవుతున్నాయి. మరి డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ నవంబర్లో వస్తుంది అంటుర్రు, మ్యాక్సిమం వస్తుంది. మరి సరే, పుష్కరాల తర్వాత వచ్చే నోటిఫికేషన్స్లలో మనం సక్సెస్ కావాలి అంటే ఏం చేయాలి? పుష్కరాలు అని అంటే మీకు విడ్డూరంగా అనిపిస్తుండొచ్చు, కానీ మనం ఆ రకంగా అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు టీటీసీ, బీఏడి కంప్లీట్ చేసి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుంటా హాస్టళ్ళలో ఉంటూ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటూ సంవత్సరాల తరబడి ఎదురు చూడడం అనేది not a joke. అది అందరి వల్ల కాదు. ఎవరికైతే ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనది, ఉపాధ్యాయ వృత్తి అంటే ప్రాణం, ధ్యాస, శ్వాస అని భావిస్తారో వాళ్ళు మాత్రమే పట్టువదలని విక్రమార్కుడిలాగా ఆ ఉద్యోగ సాధనకై పరితపిస్తారు, కష్టపడతారు, అనుకున్నది సాధిస్తారు అని చెప్పి చెప్పవచ్చు. మరి సరే, నోటిఫికేషన్స్ వచ్చింది, I mean TET notification వచ్చింది, డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది, అంటే వచ్చింది, వస్తుంది. ఓకే, మరి ఈ రకంగా వచ్చే ఈ నోటిఫికేషన్లో ముఖ్యంగా మరి మనకు ఎన్నో రకాల ఉద్యోగాలు ఉన్నాయండి. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, లేదా తెలంగాణ రాష్ట్రంలో కానీ, లేదా భారతదేశంలో కానీ అనేక రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు ఉన్నాయి, లేదా అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇన్ని ఉద్యోగాలలో కెల్లా టీచర్ ఉద్యోగమే మిన్న అని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు అనుకోవడంలో ఏమి అర్థం ఉంది అంటే మీరు అనుకోవడంలో అర్థం ఉంది, పరమార్థం ఉంది. ఎలా చెప్పగలము అంటే, ఒక సంవత్సరంలో అనేక సెలవులు వస్తాయి. మనకు ఆర్టీఈ చెబుతున్నట్లుగా రెండు వందల రోజులు, రెండు వందల ఇరవై రోజులు, అంటే రెండు వందల రోజులు ప్రాథమిక పాఠశాలలకు సంబంధించి, రెండు వందల ఇరవై రోజులు ప్రాథమికోన్నత పాఠశాలలకు సంబంధించిన వర్కింగ్ డేస్. మనం సబ్జెక్టులోకి వెళ్తే ఎంతో చెప్పుకోవచ్చు, మనదెంతో మనం మాట్లాడ అంటే మన సందర్భానుసారం మాట్లాడితే మరి మూడు వందల అరవై ఐదు రోజులలో రెండు వందల ఇరవై లేదా రెండు వందలు అనుకోండి, ఎందుకు అనుకోండి అంటున్నానో మనకు తెలుసిక. సో రెండు వందల వర్కింగ్ డేస్ అంటే మీరు చూడండి ఎన్ని సెలవులు వస్తున్నాయి. ఎన్ని సెలవులు వస్తున్నాయి అనేది పక్కన పెడితే నీకు ఒక సంతృప్తినిస్తుంది. భావి పౌరులను తయారు చేసే బాధ్యత నీపై ఉంది. మీరు చూడండి, ఎందుకు అంటే ఒక టీచర్, మనం చాలామంది వ్యక్తులు చెప్తారండి, చాలా గొప్ప గొప్ప వ్యక్తులు చెప్పారు టీచింగ్ ప్రొఫెషన్కి సంబంధించి. వృత్తులన్నిటిలోకెల్లా అతి గొప్ప వృత్తి ఉపాధ్యాయ వృత్తేనండి. ఎందుకంటే ఒక జాతిని తయారు చేస్తారు, ఒక జాతిని నిర్మించే వృత్తే ఉపాధ్యాయ వృత్తి. జాన్ డ్యూయి అంటాడు తరగతి గదిని చిన్న మోతాదుల సమాజము అని. అంటే దాని అర్థం ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. మహాత్మా గాంధీ గారు అంటారు ఏమని, ఓకేనా, తరగతి గదిని భారతదేశానికి సంబంధించిన చిన్న మోతాదుల సమాజం అంటాడు. అంటే మీరు చూడండి, ఓకేనా, ఎంత గొప్ప మేధావి అయినా తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటాడు అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ రకంగా అంత పవిత్రమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అండి. ఆదాయం తక్కువ ఉన్నా ఆదరణ ఎక్కువ ఉన్న ఉద్యోగమే టీచర్ ఉద్యోగం అని మనం చెప్పుకోవచ్చు. బయటికి వెళ్తే సార్ నమస్కారం సార్ అంటే ఆ వచ్చే సంతోషం ఆనందం ఎంతో అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఆదాయపరంగా ఎలా ఉంది అనేది పక్కన పెడితే మనకు అదొక సంతోషకరమైన ఉద్యోగం, ఒక సంతృప్తి, ఆత్మతృప్తి ఇచ్చే ఉద్యోగమే ఈ ఉపాధ్యాయ ఉద్యోగం అని చెప్పి చెప్పవచ్చు. సో విద్యార్థులారా, విద్యార్థిని విద్యార్థులారా, కాబోయే I mean టీచర్లారా, మీరు మంచిగా చదవండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు సాధిస్తారు అని చెప్పి చెప్పవచ్చు. ఇక శాలరీస్ విషయానికి వస్తే ఉపాధ్యాయ వృత్తిలో మంచి శాలరీస్ ఉన్నాయండి. స్కూల్ అసిస్టెంట్ అనుకోండి example, group two cadre salary, S G T ఒక మంచి శాలరీ, ఓకేనా. మరి ఈ శాలరీస్ స్టార్టింగ్ ఇయర్లో ఎలా ఉన్నాయి అని మనం ఒకసారి చూద్దాం జనరల్గా ఒక అవగాహన కోసం, ఓకేనండి. ఎలా ఉంటాయి అనేది చూసినట్లయితే ఓకే అండి. సరే, మనకు ఇక్కడ ఓకే ఏపీకి సంబంధించిన శాలరీస్ అండి ఇవి, ఓకేనా. జనరల్గా ఒక అవగాహన కోసమేనండి, ఓకేనా. ఇప్పుడు ఇది నడుస్తున్నది ఇదే. సో తర్వాత పిఆర్సీలు ఇవన్నీ మారుతుంటే మళ్ళీ కొంత మారుతుంటాయి, అది వేరే విషయం, ఓకేనా. మరి జనరల్గా చూస్తే ఇక్కడ SGT అనేది ఉంది అండి, సెకండరీ గ్రేడ్ టీచర్స్, ఓకేనా. స్కూల్ అసిస్టెంట్ SA, అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, ఓకే. మరి సాధారణంగా మీరు ఇప్పటికిప్పుడు ఉద్యోగాన్ని సాధించి ఉద్యోగంలో జాయిన్ అయిన నెల రోజులకే మీకు ఎంత శాలరీ వస్తుంది అంటే బేసిక్ శాలరీ. అక్క ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు ఉద్యోగంలో జాయిన్ అయినాక SGT టీచర్గా నెల కంప్లీట్ అయ్యాక మీకు నికరంగా ఎంత శాలరీ వస్తుందంటే నలభై వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు వస్తుందండి. Forty thousand eight fifteen rupees మీ అకౌంట్లో పడుతుంది నికరంగా నికరంగా. ఓకే, మీరు స్కూల్ అసిస్టెంట్ టీచర్ అయితే వన్ మంత్ కంప్లీట్ అయ్యాక fifty six thousand two ninety one rupees మీ అకౌంట్లో పడుతుంది. అంటే చూడండి, సరే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ అనుకోండి రఫ్గా, ఓకేనా. ఇక్కడ ఫార్టీ థౌజండ్ అనుకోండి. చూడండి, మీరు ప్రైవేట్ సెక్టార్లో ఎక్కడ పని చేస్తే నెల మొత్తం రోజుకి పన్నెండు గంటల చొప్పున కష్టపడినా మీకు ఇంత శాలరీస్ ఇవ్వరు. అది స్టార్టింగ్ శాలరీస్ అసలే ఇవ్వరు, ఓకేనా. మనం చెప్పుకునేదంతా కూడా స్టార్టింగ్ శాలరీస్. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే నీవు గనక టీచర్ ఉద్యోగాన్ని సాధిస్తే మూడు తరాలు సేవ్ చేస్తావు. ఒకటి నీవు, అంటే నువ్వు అమ్మాయి అయితే అమ్మాయి అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయి అబ్బాయి, సో భార్యాభర్తలు, ఓకే, అదొక తరం. మరి వాళ్ళ తల్లిదండ్రులని అటు అమ్మాయి సైడ్ అయినా ఇటు అబ్బాయి సైడ్ అయినా వాళ్ళ తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటారు, మంచిగా సాదుకుంటారు, మంచిగా వాళ్ళకు కావలసిన వైద్య సౌకర్యాలు అన్నీ కూడా అందించగలుగుతారు. నెక్స్ట్ మీ పిల్లలు, అంటే మీ అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, మీ పిల్లలు, అంటే మూడు తరాలు సేవ్ అవుతున్నాయండి. నువ్వు ఒక ఉద్యోగం సాధించడం వలన మూడు తరాలను నువ్వు సేవ్ చేస్తున్నావు, మూడు తరాల శ్రేయస్సుని నువ్వు కాపాడుతున్నావు, మూడు తరాలకు కావలసిన సౌకర్యాలను సమర్థవంతంగా అందించగలుగుతావు. ఓకేనా? మరి ఇంత ముఖ్యమైన అంశంతో ఉన్నదే, ఇంత ముఖ్యమైన కాన్సెప్ట్తో ఉన్నది ఉద్యోగం కాబట్టి మీరు ఎంతో కష్టపడాలండి. Do or die, సాధించు లేదా మరణించు. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదో తారీఖున క్రాంతి మైదానంలో ప్రారంభమైన క్విట్ ఇండియా ఉద్యమ సందర్భంలో సందర్భంలో లేదా సమయంలో ఈ డైలాగ్ do or die, చేయండి లేదా చావండి అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. అంటే ఆ ఉద్యమ సందర్భంగా ఇప్పుడు కూడా అంతేనండి, సాధించండి లేదా చావండి. చావండి అంటే నేను చెప్పొచ్చే ఉద్దేశం ఏంటంటే వేరే అనుకోకండి, ఖచ్చితంగా సాధించి తీరాలి, మీరు సాధించగలరు, మీలో దమ్ముంది. ఎవరన్నారండి టీచర్ ఉద్యోగం సాధించాలి అంటే ఎంతో పెద్ద నాలెడ్జ్ ఉండాలి అని? ఈ నాలెడ్జ్ ఎంత అనేది కాదు, అంటే నువ్వు యావరేజ్ స్టూడెంట్ వా, బిలో యావరేజ్ స్టూడెంట్ వా, ఎబో యావరేజ్ స్టూడెంట్ వా అనేది పక్కన పెడితే నిరంతర సాధననే నిన్ను నీ లక్ష్యాన్ని చేరుకునేటట్టు చేస్తుంది. అంతేకాని ఆలోచిస్తూ చిస్తూ చిస్తూ కూర్చుంటే మనం దేనికి ఉపయోగపడని విధంగా తయారవుతాం. కాబట్టి ఆలోచించాలి, ప్రణాళికబద్ధంగా తయారు ప్రణాళికబద్ధంగా ఉద్యోగానికి తయారు కావాలి, ఉద్యోగం సాధించే విధంగా తయారు కావాలి. ఎందుకంటే మన జీవితాన్ని డిసైడ్ చేసే ఉద్యోగం కదండి. సాధారణంగా ఒక సినిమాకి వెళ్తే గంట నుంచి తయారవుతావు, ఒక ఫంక్షన్కి వెళ్తే హాఫ్ డే మొత్తం తయారవుతావు, అవసరమైతే ఒక రోజు మొత్తం తయారవుతావు. మరి అది నీ జీవితానికి సంబంధించిన ఉద్యోగం అయినప్పుడు నువ్వు ఎన్ని రోజుల ముందు తయారు కావాలి? ఈ కాంపిటేటివ్లో ఈ కాంపిటీషన్లో నువ్వు సక్సెస్ కావాలంటే ఇంక ఎన్ని సంవత్సరాల ముందు చదవాలి? ఏమైనా యంత్రమా ఒక రోజులో పది పాఠాలు చదివి ఎక్కడడితే అక్కడ చెప్పడానికి? కాదు కదా, మనిషి. సో కాన్సన్ట్రేషన్ చదవాలి. కాబట్టి ప్రిపరేషన్ అనేది ముందుగానే స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చే నాటికి నీదంతా కంప్లీట్ అయిపోయి, సిలబస్ అంతా కంప్లీట్ అయిపోయి only revisions exams revisions exams అన్నట్టే ఉండాలి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చాక, అంటే TET నోటిఫికేషన్ వచ్చాకనో లేదా డిఎస్ నోటిఫికేషన్ వచ్చాకనో మెల్లగా చల్లగా స్టార్ట్ చేస్తా అంటే అది నీ వల్ల కాదు. అలా చదవడం కంటే దాన్ని వదిలిపెట్టి ఇంకేదన్నా జాబ్ చూసుకో, నీకున్నంతలో బెస్ట్ది అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి సీరియస్గా చదువుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. సరే, మనకి జనరల్గా చూస్తేనండి, ఓకేనా, బేసిక్ శాలరీ ఎంత ఉంది అంటే థర్టీ ముప్పై రెండు వేల ఆరు వందలు thirty two thousand six seventy rupees ఉందండి. మనకి ఇందులో ఒక థర్టీ త్రీ పర్సెంటేజ్ కలిపినట్లయితే ఓకేనా లెవెన్ థౌజండ్. ఇక మీకు ఇదంతా కూడా పెద్ద ఇన్ఫర్మేషన్ కాదండి, సాధారణంగా తెలిసేది. Forty three thousand sixty seven ఆరు వందల డెబ్బై రూపాయలు వస్తుంది, నలభై మూడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు వస్తుందండి. ఓకేనా, ఇక హెచ్ఆర్ఏ టెన్ పర్సెంటేజ్ కలిపితే ఓవరాల్గా ఫార్టీ సిక్స్ థౌజండ్ తొమ్ forty six thousand nine hundred thirty seven rupees వస్తుంది. ఇక ఇవన్నీ కూడా ఏంటి అంటే తీసివేతలు. తీసివేతలు అంటే కట్టింగ్ అవుతాయి, మీ శాలరీ లిస్ట్లో నుంచి కట్టింగ్ అయ్యేది. ఓకేనండి. సిపిఎస్ టెన్ పర్సెంటేజ్ అంటే four thousand three sixty seven, P T two hundred, okay, I G L I thirteen hundred, G I S అంటే జనరల్ ఇన్సూరెన్స్, ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ మీకు తెలుసండి. ఇవన్నీ చిన్న చిన్న పదాలు. ఓకే, అది ముఖ్యం కాదు. థర్టీ రూపీస్ ఈహెచ్ఎస్ అంటే employment health scheme two twenty five rupees, మొత్తానికి six thousand one twenty two rupees. ఓకేనా? చూడండి, forty six thousand nine thirty seven రూపీస్లో నుంచి forty six thousand nine thirty seven రూపీస్లో నుంచి six thousand one twenty two rupees delete చేస్తే లేదా తీసివేస్తే ఎంత మిగులుతుందంటే forty thousand eight fifteen rupees నువ్వు ఎత్తుకుంటావు. అంటే నీ అకౌంట్లో పడుతుంది నెల రాజు నెల రోజు నెల తిరగగానే. అది SGTకి సంబంధించి. మరి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా చూస్తే మనకి జనరల్గా sixty four thousand thirty three rupees sixty four thousand thirty three rupees salary. ఇందులో ఈ రకంగానే ఓకేనా సిపిఎస్ అని, పీటీ అని, జిఐఎస్ అని, ఈహెచ్ఎస్ అని వివిధ రకాల కటింగ్లు పోను. అంటే అవన్నీ కటింగ్లు కౌంట్ చేస్తే seven thousand seven forty two rupees అనేది కటింగ్స్ పోతాయి. ఓకేనా? పోగా నికరంగా fifty six thousand twenty fifty six thousand two hundred ninety one rupees నీ అకౌంట్లో పడతాయి. Fifty six thousand two ninety one rupees నీ అకౌంట్లో పడతాయి అని చెప్పి చెప్పవచ్చు. అంటే మనం ఓవరాల్గా స్కూల్ అసిస్టెంట్ వస్తే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్, SGT వస్తే ఫార్టీ థౌజండ్ మనం మంత్లీ గెయిన్ చేస్తామని చెప్పి చెప్పవచ్చు. సో ఈ రకంగా మనం చెప్పుకుంటున్నామండి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.